Weekly current affairs June 9, 2025కు స్వాగతం. గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. తమ రాష్ట్రం 100% అక్షరాస్యత సాధించినట్లుగా గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ప్రకటించారు. 2023-24 PLFS report ప్రకారం గోవా లిటరసీ 93.60% ఉండగా లేటెస్ట్గా ఆ మొత్తాన్ని అధిగమించి ఫుల్ లిటరసీ సాధించినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఉల్లాస్ నవభారత్ సాక్షరత కార్యక్రమంలో భాగంగా ఈ ఘనతను సాధించింది. కాగా మే 20న మిజోరాం సైతం తమ రాష్ట్రం 100% అక్షరాస్యత సాధించినట్లుగా ప్రకటించింది. దేశంలో జనగణన 2027 మార్చి 1 నుంచి నిర్వహించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటే కులగణన కూడా చేపట్టనున్నట్లు తెలిపింది. మంచు ప్రభావం ఉండే లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి ప్రాంతాలలో ఈ ఏడాది అక్టోబర్ నుంచే ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు పేర్కొంది. దేశవ్యాప్తంగా జన కులగణన రెండు దశల్లో జరగనుంది. హైదరాబాద్లో జరిగిన 72వ మిస్ వరల్డ్ పోటీలలో మిస్ వరల్డ్గా థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత చువాంగ్శ్రీ నిలిచారు. ఆ దేశం తరపున ప్రపంచ సుందరిగా నిలిచిన తొలి మహిళగా ఓపల్ చరిత్ర సృష్టించారు. ఫస్ట్ రన్నరప్గా ఇథియోపియా దేశానికి చెందినటువంటి హాసెట్ డెరేజే అస్మాసు, సెకండ్ రన్నరప్గా పోలాండ్ దేశానికి చెందినటువంటి మజా క్లాడ్జా, థర్డ్ రన్నరప్గా మార్టినికి చెందినటువంటి అరేలి జోచిమ్ నిలిచారు. ఓపల్ సుచాతకు 8.5 కోట్ల ప్రైజ్ మనీ లభించింది. IPL 2025 విజేతగా ఆర్సీబీ అవతరించింది. ఫైనల్ మ్యాచ్లో పంజాబ్పై బెంగళూరు 6 పరుగుల తేడాతోటి విజయం సాధించింది. 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో ఆర్సీబీకి ఇదే తొలి టైటిల్. ఈ సీజన్లో 759 పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచినటువంటి గుజరాత్ టైటాన్స్ ఓపెనర్ సాయి సుదర్శన్కు ఆరెంజ్ క్యాప్ లభించగా, అత్యధిక వికెట్లు తీసినటువంటి గుజరాత్ టైటాన్స్ బౌలర్ ప్రసిద్ధ కృష్ణకు పర్పుల్ క్యాప్ లభించింది. ఇక ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డును సాయి సుదర్శన్, మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్ అవార్డులను అందుకున్నారు. Chess world champion Gukesh Norway chess 2025లో మాజీ వరల్డ్ ఛాంపియన్ మాగ్నస్ కార్ల్సన్పై విజయం సాధించారు. ఆరో రౌండ్లో గుకేష్ను విజయం వరించింది. కార్ల్సన్పై గుకేష్కు ఇదే తొలి క్లాసికల్ విజయం. గతేడాది ఇదే టోర్నీలో కార్ల్సన్ను భారత స్టార్ చెస్ ప్లేయర్ ప్రజ్ఞానంద ఓడించారు. South Africa star cricketer Heinrich Klaasen అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికారు. 33 ఏళ్ల వయసులోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. దక్షిణాఫ్రికా తరపున 60 వన్డేలు, 58 టీ20లు, 4 టెస్టులు ఆడగా 4 వన్డే సెంచరీలతోటి సహా అన్ని ఫార్మెట్లలో కలిపి 3245 పరుగులు చేశారు. కాగా క్లాసెన్ ఐపీఎల్లో హైదరాబాద్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మ్యాక్స్వెల్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించారు. టీ20లకు అందుబాటులో ఉంటానని తెలిపారు. అతను 49 వన్డేలలో 3990 పరుగులు చేశారు. ఇందులో 4 సెంచరీలు, 23 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 2023 వరల్డ్ కప్లో ఆఫ్ఘనిస్తాన్పై క్లిష్ట పరిస్థితుల్లో డబుల్ సెంచరీ చేసి అదరగొట్టారు. బౌలింగ్లో 77 వికెట్లు తీశాడు మ్యాక్స్వెల్. బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం 11వ ఎడిషన్ జూన్ 3 నుంచి 5 వరకు బ్రెజిల్ రాజధాని బ్రెసిలియాలో నిర్వహించారు. భారత పార్లమెంటరీ ప్రతినిధి బృందానికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా నాయకత్వం వహించారు. ఈ ఫోరంలో ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ అధ్యక్షురాలు తులియా ఆక్సన్ పాల్గొన్నారు. ఈ సమావేశం theme the role of BRICS parliaments in building more inclusive and sustainable global governance.
బంగ్లాదేశ్ ఫ్రీడమ్ ఫైటర్ షేక్ ముజిబుర్ రెహమాన్ జాతిపిత బిరుదును మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం తొలగించింది. ఇందుకు సంబంధించిన చట్టాన్ని సవరించింది. షేక్ ముజిబుర్ రెహమాన్ చిత్రం లేకుండా కొత్త కరెన్సీ నోట్లను ప్రవేశపెట్టింది. హిందూ ఆలయాలు, బౌద్ధ విహారాలు, జైనుల్ అబేదిన్ కళా రచనలు, 1971లో జరిగిన విమోచన యుద్ధంలో అమరుల స్మారకాలను కొత్త నోట్లపై ముద్రించింది. 2024లో ప్రపంచంలోనే అతిపెద్ద రుణదాతగా జర్మనీ అవతరించింది. 34 ఏళ్లుగా అతిపెద్ద రుణదాతగా ఉన్న జపాన్ను జర్మనీ అధిగమించింది. యూరో విలువతో పాటు కరెంట్ అకౌంట్ సర్ప్లస్ పెరగడం దీనికి కారణం. యెన్ బలహీనపడటము, వృద్ధ జనాభా పెరిగిపోవటం వల్ల జపాన్ వెనుకబడింది. కెనడాలో 51వ G7 శిఖరాగ్ర సదస్సు జూన్ 15 నుంచి 17 వరకు జరగనుంది. ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థలు కలిగిన దేశాల కూటమి ఇది. అంతర్జాతీయ ఆర్థిక విధానాలు, భద్రత, వాతావరణ మార్పులు, ఇతర ప్రపంచ సమస్యలపై చర్చించి సమన్వయం చేసుకోవడానికి ఈ దేశాలు వార్షికంగా సమావేశమవుతాయి. ఈ కూటమిలో Canada, France, Germany, Italy, Japan, UK, USA సభ్య దేశాలుగా ఉన్నాయి. సదస్సుకు రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కెనడా ప్రధాని మార్క్ కార్నే ఫోన్ చేసి ఆహ్వానించారు. జపాన్ పార్లమెంట్ ఏప్రిల్ 2026 నాటికి కార్బన్ ఉద్గారాల ట్రేడింగ్ సిస్టంలో పెద్ద సంస్థలు తప్పనిసరిగా పాల్గొనేలా చట్టం చేసింది. 1,00,000 టన్నుల కార్బన్ ఉద్గారాలను ఉత్పత్తి చేసే కంపెనీలు ఇందులో పాల్గొనాల్సి ఉంటుంది. విద్యుత్ ఉత్పత్తి సంస్థలు, ఉక్కు, రసాయన, సిమెంటు, కాగితం తయారీ కంపెనీలు ఇందులో పాల్గొననున్నాయి. కార్బన్ ఉద్గారాలను తగ్గించేందుకు పరిమితులను విధించి అవసరమైతే ఎమిషన్ ట్రేడింగ్ సిస్టంలో భాగంగా టెక్నాలజీని అందించనుంది. పరాగ్వే అధ్యక్షుడు శాంటియాగో పెన్యా పలాసియోస్, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం దిశగా చర్చలు జరిపారు. పరాగ్వే ప్రభుత్వము అంతర్జాతీయ వేదికలపై భారత వాదనలకు మద్దతు అందించడాన్ని రాష్ట్రపతి ముర్ము ప్రత్యేకంగా అభినందించారు. రెండు దేశాలు ప్రజాస్వామ్యము, మానవ హక్కులు, చట్టబద్ధ పాలన, భావ ప్రకటన స్వేచ్ఛ, శాంతి, సార్వభౌమాధికారము, భూభాగ సమగ్రత వంటి అంశాలపై ఒకే భావజాలాన్ని కలిగి ఉన్నాయని పేర్కొన్నారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య ఆర్థిక సహకారం, వాణిజ్య సంబంధాల బలోపేతం, డిజిటల్ టెక్నాలజీ, ఖనిజాలు, విద్యుత్, వ్యవసాయం, ఆరోగ్యం, అంతరిక్ష సహకారంపై చర్చించారు. భారత navy, European Union naval force కలిసి సంయుక్త నౌకాదళ విన్యాసాలు నిర్వహించాయి. స్పెయిన్, ఇటలీ నుంచి 2 యూరోపియన్ యూనియన్ నావల్ ఫోర్స్ నౌకలు ముంబైకి చేరుకున్నాయి. హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉమ్మడి సముద్ర భద్రతా కార్యకలాపాలను పెంపొందించే లక్ష్యంతో యూరోపియన్ యూనియన్ ఫ్రేమ్వర్క్ కింద ఈ నౌకలు భారత్ను సందర్శించడం ఇదే మొదటిసారి. భారత్ అభ్యంతరం తెలిపినప్పటికీ పాకిస్తాన్కు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు $800 మిలియన్ ప్యాకేజీకి ఆమోదం తెలిపింది. లోన్ రూపంలో $300 మిలియన్, గ్యారంటీ కింద $500 మిలియన్ అందించనుంది. కాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత IMF పాక్కు $1 బిలియన్ ప్యాకేజీ అందించినటువంటి విషయం తెలిసిందే.
తజకిస్తాన్ రాజధాని దుషాన్బేలో మే 29 నుంచి మే 31 వరకు హిమానీ నదాల పరిరక్షణపై అంతర్జాతీయ సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో హిమానీ నదాలు కరిగిపోవడం వల్ల తలెత్తే నీటి భద్రతా సమస్యలు, జీవ వైవిధ్యంపై ముప్పు, వ్యవసాయము, తాగునీటి వనరులపై దీని ప్రభావం గురించి చర్చించారు. భారత్ నుంచి కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పాల్గొన్నారు. హిమాలయాల ప్రాంతంలోని హిమానీ నదాల పరిరక్షణకు భారత్ కట్టుబడి ఉందన్నారు. 2025ను అంతర్జాతీయ హిమానీ నదాల సంరక్షణ సంవత్సరంగా ప్రకటించడాన్ని స్వాగతించారు. ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ 81వ వార్షిక సమావేశం న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రారంభించారు. అంతర్జాతీయ వాయు రవాణాను అభివృద్ధి చేయటం, విమానయాన సంస్థల మధ్య సహకారం, భద్రతను మెరుగుపరచడం, ప్రపంచ వాయు ట్రాఫిక్ నియమాలను రూపొందించడం దీని ప్రధాన లక్ష్యం. 1945 ఏప్రిల్ 19న క్యూబాలోని హవానాలో ఐఏటీఏను స్థాపించారు. భారతదేశంలో ఐఏటీఏ చివరి వార్షిక సర్వసభ్య సమావేశము 1983లో న్యూఢిల్లీలో జరిగింది. కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ భారత్ జన్ సమ్మిట్లో భారత్ జన్ అనే మల్టీమోడల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ను ప్రారంభించారు. భారత్ జన్ అనేది భారతదేశంలో ప్రభుత్వ నిధులతో స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన మొదటి ఏఐ ఆధారిత మల్టీమోడల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్. దీన్ని National Mission on Interdisciplinary Cyber Physical Systems కింద అభివృద్ధి చేశారు. వ్యవసాయంలో పెట్టుబడులను ప్రోత్సహించడానికి కృషి నివేశ్ పోర్టల్ను జూన్ 1, 2025న వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ పోర్టల్ రైతులు, వ్యవస్థాపకులు, పరిశ్రమలకు వన్ స్టాప్ ప్లాట్ఫామ్గా పనిచేస్తుంది. ఇది వ్యవసాయ రంగంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలను సులభతరంగా పొందేలా చేస్తుంది. వ్యవసాయ రంగంలో ఒకే డిజిటల్ వేదిక ఏర్పాటు, వ్యాపార నిర్వహణ సులభతరంగా, వేగంగా, పారదర్శకంగా రుణాల మంజూరు దీని యొక్క ముఖ్య లక్ష్యం. భారత ఆర్మీ పోస్టల్ సర్వీస్ కార్ప్స్ అధునాతన పోస్టల్ సాఫ్ట్వేర్ మేఘదూత్ మిలీనమును ప్రారంభించింది. దీనిని postal department secretary Vandita Kaul, quarter master general lieutenant general VKB Krishnan ప్రారంభించారు. ఆర్మీ పోస్టల్ సర్వీస్ కార్ప్స్ మైసూర్లోని Centre for Excellence in Postal Technology దీనిని రూపొందించింది. ఈ సాఫ్ట్వేర్ రక్షణ దళాలకు అవసరమైనటువంటి రియల్ టైం సురక్షిత పోస్టల్ సేవలను అందించనుంది. సౌరశక్తిని ఉపయోగించి మొత్తం విద్యుత్ డిమాండ్ను తీర్చుకున్న మొదటి జిల్లాగా డయ్యు అవతరించింది. పునరుత్పాదక ఇంధన స్వీకరణలో డయ్యు ఒక జాతీయ మోడల్ అని, అక్కడి ప్రజలు పగటిపూట విద్యుత్ డిమాండ్ మొత్తాన్ని సౌరశక్తి ద్వారా తీర్చుకుంటున్నారని పునరుత్పాదక ఇంధన మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. ప్రపంచంలోనే ఎత్తైన చీనాబ్ రైల్వే ఆర్చ్ బ్రిడ్జిని ప్రధానమంత్రి నరేంద్ర modi జూన్ 6న ప్రారంభించారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ ఎత్తు 359 మీటర్లు. ఇది ప్యారిస్లోని ఈఫిల్ టవర్ కంటే ఎక్కువ ఎత్తు ఉంది. ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా ప్రాజెక్టులో భాగంగా దీనిని నిర్మించారు. కాశ్మీర్ లోయను దేశంలోని ఇతర ప్రాంతాలతో ఇది కలుపుతుంది. దేశంలోని తొలిసారిగా తీగలతోటి అనుసంధానించిన అంజీ రైల్వే వంతెనను కూడా ప్రధానమంత్రి ప్రారంభించారు.
భారత్కు 2026లోగా రెండు S-400 defence సిస్టమ్ను అందించనున్నట్లు Russia deputy chief of mission Roman Babushkin తెలిపారు. 2018లో రష్యా నుంచి ఐదు S-400ల కొనుగోలుకు 5.43 బిలియన్ డాలర్లతోటి ఇండియా ఒప్పందం చేసుకుంది. వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ ఇండియా నిర్వహించిన బ్యాటరీ సమ్మిట్ 2025లో టాటా Elxsi, Tata Motors, Tata Autocomp Systems, IIT Kharagpur కలిసి బ్యాటరీ ఆధార్ ఇనిషియేటివ్ను ప్రారంభించింది. దీని ద్వారా ప్రతి బ్యాటరీ ప్యాక్కు డిజిటల్ గుర్తింపు కేటాయిస్తుంది. తయారీ, బ్యాటరీ కెమిస్ట్రీ, సేఫ్టీ సర్టిఫికేట్ వంటి వాటిని బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇనిషియేటివ్ ద్వారా సురక్షితం కాని పునర్వినియోగాన్ని నిరోధించడానికి, పర్యావరణ ప్రమాదాలను తగ్గించడానికి తోడ్పడుతుంది. జమ్మూ కాశ్మీర్లోని డోడా జిల్లా భద్రవాహులో మూడవ విడత లావెండర్ ఫెస్టివల్ను కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ప్రారంభించారు. ఈ ఫెస్టివల్ను CSIR Indian Institute of Integrative Medicine Jammu నిర్వహించింది. లావెండర్ ఆధారిత ఉత్పత్తులు, అగ్రి స్టార్టప్ ఎక్స్పోను ప్రారంభించారు. లావెండర్ సాగు ద్వారా రైతులకు అదనపు ఆదాయం, పర్పుల్ రెవల్యూషన్ను ప్రోత్సహించడము ఈ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఐఐటి ఖరగ్పూర్, సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మైక్రో ఎలక్ట్రానిక్స్ మధ్య అవగాహన ఒప్పందం జరిగింది. సెమీ కండక్టర్ టెక్నాలజీలో అంతర్జాతీయ స్థాయిలో సహకారాన్ని మరింత పెంపొందించడం, పరిశోధనలు, ఆవిష్కరణలను ప్రోత్సహించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వము జూన్ 6న ఉమీద్ పోర్టల్ను ప్రారంభించింది. వక్ఫ్ సవరణ చట్టం 2025 ప్రకారము వక్ఫ్ ఆస్తులు రిజిస్ట్రేషన్, నిర్వహణను డిజిటలైజ్ చేసి మరింత పారదర్శకంగా చేయనున్నారు. ఉమీద్ అనగా Unified Waqf Management Empowerment Efficiency and Development. ఇది దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తుల నమోదు, నియంత్రణ, పరిరక్షణ కోసం రూపొందించే ఏకీకృత డిజిటల్ వేదిక. భారత్ తొలిసారిగా స్వదేశీయంగా పోలార్ రీసెర్చ్ నౌకను అభివృద్ధి చేయనుంది. ఈ విషయంలో నార్వేకి చెందినటువంటి సంస్థ కాంగ్స్బెర్గ్ తోటి అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ నౌకా నిర్మాణం ద్వారా భారత్ సముద్ర నౌకా నిర్మాణ రంగంలో ధ్రువ పరిశోధనల్లో కీలక ముందడుగు వేయనుంది. కోల్కతాకు చెందినటువంటి Garden Reach Ship Builders and Engineers Limited, నార్వేలోని కాంగ్స్బర్గ్ సంయుక్తంగా అభివృద్ధి చేయనుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2025 సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర modi ఆరావళి గ్రీన్ వాల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న అటవీకరణ, ప్రకృతి పునరుద్ధరణ కార్యక్రమం ఇది. ఆరావళి పర్వత శ్రేణి ప్రాంతంలో ఈ కార్యక్రమం చేపట్టారు. 29 జిల్లాలలో భూమి క్షీణత, ఎడారీకరణను నిరోధించనున్నారు. హరిత వనాల విస్తరణ ద్వారా జీవ వైవిధ్య పరిరక్షణ, పర్యావరణ సమతుల్యతను పునరుద్ధరిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పరిపాలనలో ఇస్రో సాయం తీసుకోవాలని నిర్ణయించింది. ఇందుకోసము ఆర్టీజీఎస్, ఇస్రో మధ్య 5 ఏళ్ల కోసం అవగాహన ఒప్పందం జరిగింది. వ్యవసాయము, వాతావరణము, విపత్తులు, పట్టణ ప్రణాళికతో సహా 42కు పైగా యాప్లకు ఇస్రో సేవలు అందించనుంది. శాటిలైట్ సమాచారం ఆధారంగా పౌరులు ప్రభుత్వానికి ఎస్ఎంఎస్, వాట్సాప్, సోషల్ మీడియా ద్వారా రియల్ టైం హెచ్చరికలు, సమాచారం అందించనుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పట్టణ పేదలకు డిజిటల్ సేవలను అందించేటువంటి లక్ష్యంతో డిజీ లక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా 10,000 డీజీ లక్ష్మి కియోస్క్ సెంటర్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి కియోస్క్ సెంటర్ ద్వారా ప్రాథమికంగా 20 రకాల సేవలు అందుబాటులోకి వస్తాయి. పట్టణ స్వయం సహాయక సంఘాల్లో డిగ్రీ అర్హత కలిగిన సభ్యులకు ఉపాధి అందించడం ఈ కార్యక్రమం ఉద్దేశం. ప్రతి 300 పేదలకు ఒక కియోస్క్ను ఏర్పాటు చేస్తారు. దీనిని ఏర్పాటు చేయడానికి బ్యాంకు ద్వారా 2 లక్షల రుణం పొందే అవకాశం ఉంటుంది. జపాన్లోని కిటాక్యుషు నగర మేయర్ కజుహిసా టెక్యూచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి భేటీ అయ్యారు. పర్యావరణ పరిరక్షణ, వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్లో కిటాక్యుషు సహకారం కోసం అవగాహన ఒప్పందం చేసుకున్నారు. హైదరాబాద్ కిటాక్యుషు విమాన కనెక్టివిటీ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతి, కుప్పం, దగదర్తి, శ్రీకాకుళంలలో ఎయిర్పోర్ట్లు నిర్మించనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. 2026 నాటికి 4 పోర్టులు, 4 హార్బర్లను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. పీపీపీ విధానంలో రద్దీ ఉండేటటువంటి రోడ్లను ప్రాధాన్యత క్రమంలో విస్తరిస్తామని తెలిపారు. నేషనల్ హైవేలతో రాష్ట్ర రహదారులను అనుసంధానం చేస్తామని చెప్పారు. హైదరాబాద్కు చెందిన 16 ఏళ్ల పడకంటి విశ్వనాథ్ కార్తికేయ అరుదైన ఘనత సాధించారు. మే 27న ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన కార్తిక్ ప్రపంచంలోని 7 అత్యంత ప్రముఖ పర్వతాలను అధిరోహించిన అతిపిన్న వయస్కుడిగా నిలిచారు. 2020లో 11 ఏళ్ల వయసులో ట్రెక్కింగ్ ప్రారంభించిన Karthik South America, North America, Africa, ఐరోపా, అంటార్క్టికా, ఆస్ట్రేలియాలలోని పర్వత శిఖరాలను అధిరోహించారు. సౌత్ కొరియాలోని గుమీలో జరిగినటువంటి ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్ 24 మెడల్స్ సాధించింది. ఇందులో 8 గోల్డ్, 10 సిల్వర్, 6 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. అత్యధికంగా చైనా 26 పతకాలు సాధించింది. పతకాల పట్టికలో భారత్, జపాన్ వరుసగా 2, 3 స్థానాలలో నిలిచాయి. గత ఎడిషన్లో భారత అథ్లెట్లు 27 మెడల్స్ గెలిచారు. భారత్ శ్రీలంక వేదికగా జరగనున్న ఉమెన్స్ వన్డే వరల్డ్ cup 2025 షెడ్యూల్ను ICC release చేసింది. సెప్టెంబర్ 30 నుంచి నవంబర్ 2 వరకు బెంగళూరు, గువాహటి, ఇండోర్, విశాఖ, కొలంబోలలో మ్యాచ్లు జరగనున్నాయి. పాకిస్తాన్ ఆడే మ్యాచ్లన్నీ శ్రీలంకలో నిర్వహిస్తారు. ఒకవేళ పాకిస్తాన్ ఫైనల్కు చేరితే కొలంబోలో మ్యాచ్ను నిర్వహించనున్నారు. ఆర్బీఐ 2024 సంవత్సరానికి సంబంధించి వార్షిక నివేదికను విడుదల చేసింది. 2023-24లో కరెన్సీ నోట్ల ముద్రణకు 6,372 కోట్ల వ్యయం అయినట్లు తెలిపింది. 2,000 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయల నోట్ల ముద్రణను నిలిపివేసినట్లు తెలిపింది. 200 రూపాయల నోట్లలో 13.95%, 500 రూపాయల నోట్లలో 37.35% నకిలీ నోట్లు పెరిగినట్లు తెలిపింది. విదేశీ మారకపు లావాదేవీల వల్ల లాభాలు 33% పెరిగి 1.11 లక్షల కోట్లకు చేరినట్లు వెల్లడించింది. బ్యాలెన్స్ షీటు 76.25 లక్షల కోట్లకు పెరగడంతో కేంద్రానికి 2.7 లక్షల కోట్ల భారీ డివిడెంట్ ఇచ్చే వీలైంది. మార్చి 31 నాటికి మిగులు 2.68 లక్షల కోట్లకు చేరాయి.
ఈ ఏడాది మే నెలలో 2.01 లక్షల కోట్ల రూపాయల జీఎస్టీ వసూలైనట్లు కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించింది. గతేడాది మే నెలతో పోలిస్తే 16.4% వృద్ధి సాధించినట్లు పేర్కొంది. దిగుమతుల ద్వారా 25.2% వృద్ధితోటి 51,266 కోట్ల ఆదాయం వచ్చినట్లు వెల్లడించింది. దేశీయ వస్తువులపై 13.7% పెరుగుదలతో 1,49,785 కోట్ల రూపాయల ఆదాయం లభించినట్లు తెలిపింది. కాగా గత ఏప్రిల్లో జీఎస్టీ వసూళ్లు 2.37 లక్షల కోట్లకు చేరుకుని ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకున్నాయి. ఈ ఏడాది మే నెలలో యూపీఐ పేమెంట్లు 25.14 లక్షల కోట్ల రూపాయలకు చేరాయి. ఏప్రిల్లో నమోదైనటువంటి 23.94 లక్షల కోట్ల రూపాయలతో పోలిస్తే 5% ఎక్కువని National Payments Corporation of India తెలిపింది. ఏప్రిల్ నెలలో 1789.3 కోట్ల లావాదేవీలు జరగగా మే నెలలో 1867.7 కోట్ల లావాదేవీలు జరిగాయి. భారత ఎకానమీ 2047 నాటికి 30 ట్రిలియన్ డాలర్లకు చేరొచ్చని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అంచనా వేశారు. ఢిల్లీలో జరిగిన ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే రోజుల్లో భారత్ గణనీయ వృద్ధి కనబరుస్తుందని వ్యాఖ్యానించారు. భారత ఎకానమీ ఇటీవల 4 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతులు దేశీయంగా 10 నెలల గరిష్టానికి చేరాయి. మే నెలలో అత్యధికంగా రోజుకు 1.96 మిలియన్ బ్యారెల్స్ను ఆ దేశం నుంచి భారత్ ఇంపోర్ట్ చేసుకుంది. మొత్తం దిగుమతుల్లో ఇది 38%. 1.2 మిలియన్ బీపీడీల సరఫరాతోటి ఇరాక్ రెండవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత సౌదీ అరేబియా, యుఏఈ, యుఎస్ తర్వాతి స్థానాలలో ఉన్నాయి. ప్రస్తుత మరియు వచ్చే ఆర్థిక సంవత్సరంలో దక్షిణాసియా బలమైన వృద్ధి నమోదు చేయవచ్చని ప్రపంచ ఆర్థిక వేదిక తెలిపింది. ఈ వృద్ధిలో భారత్ ఇంజన్లాగా పనిచేస్తుందని చెప్పుకొచ్చింది. అంతర్జాతీయంగా ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ ఈ ఏడాది దక్షిణాసియా ప్రాంతము బలమైనటువంటి వృద్ధిని నమోదు చేయొచ్చని 33% మంది ఆర్థికవేత్తలు అంచనా వేశారు. భారత జీడిపి వృద్ధిని 2025లో 6.2%, 2026లో 6.3%గా అంతర్జాతీయ ద్రవ్యనిధి అంచనా వేయడాన్ని నివేదిక ప్రస్తావించింది. భారత ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు మే 23తో ముగిసిన వారానికి 6.992 బిలియన్ డాలర్లు పెరిగి 692.721 బిలియన్ డాలర్లకు చేరాయని ఆర్బీఐ తెలిపింది. ఫారెన్ కరెన్సీ అసెట్స్ 4.153 మిలియన్ డాలర్లు పెరిగి 586.167 బిలియన్ డాలర్లకు చేరాయి. బంగారం నిల్వలు 2.366 బిలియన్ డాలర్లు పెరిగి 83.582 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఐఎంఎఫ్ వద్ద దేశ నిల్వల స్థానము 30 మిలియన్ డాలర్ల వృద్ధితోటి 4.401 బిలియన్ డాలర్ల వద్ద నిలిచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంటే 2025-26 ఆర్థిక సంవత్సరంలో భారత జీడిపి వృద్ధి రేటు 6.4%గా ఉండొచ్చని స్విట్జర్లాండ్కు చెందిన బ్రోకరేజీ సంస్థ యూబీఎస్ తెలిపింది. గతంలో 6%గా పేర్కొంది. దేశీయ మార్కెట్లో గిరాకీ అంచనాలను మించి పెరగటము, భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉండటము, అంతర్జాతీయ ముడి చమురు ధరలు తగ్గటము వృద్ధికి కారణంగా పేర్కొంది.
భారత్లో అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనుంది. హర్యానాలోని పానిపట్ రిఫైనరీ అండ్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్లో ఈ ప్లాంటు ఏర్పాటవుతుంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యము ఏటా 10,000 టన్నులుగా నిర్ణయించారు. 2027 డిసెంబర్ నాటికి ప్లాంట్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. చైనా షియాజాన్ 26 ఉపగ్రహాన్ని మే 29న అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రయోగించింది. జియు చువాన్ ఉపగ్రహ ప్రయోగ కేంద్రం నుంచి లాంగ్ మార్చ్ 4B rocket ద్వారా సన్ సింక్రోనస్ ఆర్బిట్లో ప్రవేశపెట్టారు. దీని ద్వారా భూ పరిశీలన, పర్యావరణ పరిరక్షణ, ఆర్థిక ప్రణాళికలకు అవసరమైన సమాచారం, డేటాను సేకరిస్తుంది. అంతరిక్ష ఆధారిత సమాచార సేవల సామర్థ్యము మరింత బలోపేతం కానుంది. ఈ సంవత్సరం చైనా చేపట్టినటువంటి 33వ రాకెట్ ప్రయోగం ఇది. ఇది లాంగ్ మార్చ్ రాకెట్ సిరీస్లో 579వ ప్రయోగం. డిఆర్డిఓ ఆధ్వర్యంలో క్వాంటమ్ టెక్నాలజీ పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించారు. న్యూఢిల్లీలోని మెట్కాఫ్ హౌస్లో ఈ కేంద్రాన్ని DRDO chairman doctor Samir V Kamat ప్రారంభించారు. రక్షణ వ్యూహాత్మక అవసరాల కోసం స్వదేశీ పరిజ్ఞానంతో ఈ క్వాంటమ్ టెక్నాలజీని అభివృద్ధి చేయడం జరిగింది. Quantum communication, quantum sensing, quantum time కీపింగ్పై పరిశోధనలు చేయనున్నారు. భారత్లో 2018-2023 మధ్య కాలంలో జంతువుల ద్వారా 8% అంటువ్యాధులు వ్యాపించినట్లు నివేదిక తెలిపింది. భారత వైద్య పరిశోధన మండలి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడెమియాలజీ ఈ అధ్యయనాన్ని విడుదల చేశారు. పోలాండ్ అధ్యక్షుడిగా కన్జర్వేటివ్ నాయకుడు కరోల్ నవ్రోకి ఎన్నికయ్యారు. లిబరల్ పార్టీకి చెందిన రాఫల్ ట్రజాస్కోనీపై స్వల్ప మెజారిటీతోటి ఆయన విజయం సాధించారు. ఐక్యరాజ్య సమితి 80వ జనరల్ అసెంబ్లీ సెషన్కు అధ్యక్షురాలిగా జర్మనీ మాజీ విదేశాంగ మంత్రి అన్నలినా బేర్బోక్ ఎన్నికయ్యారు. యుఎన్ చరిత్రలో ఈ జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన ఐదో మహిళ కాగా, పశ్చిమ ఐరోపా నుంచి ఎన్నికైనటువంటి తొలి మహిళగా అన్నలినా నిలిచారు. 2026 ఆర్థిక సంవత్సరానికి Confederation of Indian Industry CII అధ్యక్షుడిగా రాజీవ్ మెమాని బాధ్యతలు స్వీకరించారు. ఆయన ప్రస్తుతము Ernst and Young India chairman సీఈఓగా ఉన్నారు. భారతదేశంలో పరిశ్రమల వృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడం కోసం 1895లో సిఐఐని స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. International Institute of Administrative Sciences IIASకు Bharat అధ్యక్షత బాధ్యతలు చేపట్టింది. భారత ప్రభుత్వము పరిపాలనా శాఖ ద్వారా 1998 నుంచి ఐఐఏఎస్లో సభ్యదేశంగా కొనసాగుతుంది. 2025-28 అధ్యక్ష పదవికి భారత తరపున ప్రధానమంత్రి నరేంద్ర modi నవంబర్ 2024లో పరిపాలనా సంస్కరణల శాఖ కార్యదర్శి వి శ్రీనివాస్ను అభ్యర్థిగా నామినేట్ చేశారు. కుల్సీ నదిపైన 55 మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించేందుకు అస్సాం, మేఘాలయ రాష్ట్రాలు నిర్ణయించాయి. దక్షిణ కొరియా అధ్యక్షుడిగా లిబరల్ పార్టీకి చెందిన లీ జే ముంగ్ ఎన్నికయ్యారు. అవినీతి ఆరోపణలతోటి ఇటీవల రాజీనామా చేసినటువంటి మంగోలియా ప్రధానమంత్రి లువ్ సున్నన్ సైన్ ఓయున్ ఎరైన్. ఎఫ్సిఐ కమిటీ ఏపీ చైర్మన్గా నియమితులైన వ్యక్తి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు.
India International University of Legal Education and Research పేరుతోటి ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో లా యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నారు. కాలుష్య నియంత్రణ మండలి అప్పిలేట్ అథారిటీ చైర్మన్గా తెలంగాణ ప్రభుత్వము రిటైర్డ్ జడ్జి జస్టిస్ సాంబశివరావు నాయుడును నియమించారు. 2025 మే 31న నిర్వహించినటువంటి ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం యొక్క theme unmasking the appeal, exposing industry tactics on tobacco and nicotine products. కేంద్ర ప్రభుత్వ ద్రవ్యలోటు 2024-25లో 15,77,270 కోట్ల రూపాయలు, అంటే 4.8%గా కాగ్ అంచనా వేసింది. US Scripps National Spelling Bee 2025 విజేత ఫైజాన్ జాకీ. హైదరాబాద్లో ఉన్న తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి కేంద్ర ప్రభుత్వము ఇటీవల ఎలక్ట్రానిక్స్ సాక్ష్యాధారాలను పరిశీలించే ప్రయోగశాల హోదాను కల్పించింది. ఉత్తరప్రదేశ్లోని ఘటంపూర్ థర్మల్ విద్యుత్ ప్రాజెక్టును ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రారంభించారు. తెలంగాణ గ్రామీణ బ్యాంకు చైర్మన్గా ఇటీవల కె ప్రతాప్ రెడ్డి నియమితులయ్యారు. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ ఉద్యానవనం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో కలదు. నిధుల కొరతతోటి ఐక్యరాజ్య సమితి 20% సిబ్బందిని తగ్గించుకుంది. స్థూలకాయ నిరోధక ఔషధం సెమాగ్లూటైడ్ను భారత్లో విక్రయించడంపైన ఢిల్లీ హైకోర్టు ఆంక్షలు విధించింది. అస్సాంలో 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ పార్కు నిర్మాణం కోసము ఇచ్చినటువంటి 434.25 మిలియన్ డాలర్ల రుణాన్ని ఉపసంహరించుకుంటున్నట్టు ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు తెలిపింది. లడాఖ్లో 85% ప్రభుత్వ ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఏపీ సెన్సెస్ డైరెక్టర్గా జె నివాస్ నియమితులయ్యారు. ఇటీవల కబడ్డీకి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ప్లేయర్ ప్రదీప్ నర్వాల్. 2025-29 సంవత్సరానికి United Nations Human Settlements Programme General Assembly అధ్యక్ష బాధ్యతలను Malaysia and United Arabic Emirates చేపట్టనున్నాయి. జార్ఖండ్ ప్రభుత్వము రాష్ట్రంలో తొలి టైగర్ సఫారీని బర్వాడిహ్ అటవీ ప్రాంతంలో ప్రారంభించనుంది. పోర్చుగల్ ప్రధానమంత్రిగా మరోసారి ప్రమాణ స్వీకారం చేసింది డెమోక్రటిక్ అలయన్స్ అధినేత అయినటువంటి లూయిస్ మాంటెనెగ్రో. ఆర్బీఐ వాతావరణ మార్పులకు సంబంధించి ప్రారంభించినటువంటి ప్రత్యేక data platform climate risk information system. ఇటీవల ఉక్రెయిన్ రష్యాపై డ్రోన్ దాడి చేసి $7 బిలియన్ విలువైనటువంటి యుద్ధ విమానాలను ధ్వంసం చేసినటువంటి ఆపరేషన్ పేరు ఆపరేషన్ స్పైడర్ వెబ్. ఫ్రాన్స్లో జూలై 1, 2025 నుంచి బహిరంగ ధూమపానాన్ని నిషేధించారు. మేధో సంపత్తు గురించి అవగాహన కల్పించడానికి డెహ్రాడూన్లోని CSIR Indian Institute of Petroleum నిర్వహించినటువంటి రాష్ట్రీయ బౌద్ధిక సంపద మహోత్సవం 2025. ఇటీవల పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి civic mock drill operation shield. ఐపీఎల్లో 300 సిక్స్లు కొట్టినటువంటి తొలి భారతీయుడు రోహిత్ శర్మ. స్పానిష్ గ్రాండ్ ప్రీ విజేత ఆస్కార్ పియాస్ట్రీ. ప్రపంచవ్యాప్తంగా డోపింగ్లో భారత్ రెండవ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో కెన్యా నిలిచింది. ఇవి గత వారం రోజులుగా ఉన్నటువంటి అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.